అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారంలో అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. ఈ రోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ఇంకా ముందుకు సాగాలని మీకు మోటివేషన్ అయితే దొరుకుతుంది. అనారోగ్య బాధలను అధిగమించడానికి ఔషధ సేవ తప్పదు. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో తొందరపాటు పనికిరాదు. వృత్తిరీత్యా అనుకూల స్థానచలనం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. పోట్లాటలకు దూరంగా ఉండటం మంచిది. మరియు మంచి వ్యక్తులతో మాట్లాడండి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడండి. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. ప్రయాణాల వ్యాప్రయాసాలు అయితే తప్పవు. కలహాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించాలి. స్త్రీలకు నడుము నొప్పి, వెన్ను నొప్పి వంటి సమస్యలు అయితే ఉంటాయి. ఇక వారికి అనారోగ్యం నుండి తప్పించుకోవడానికి విశ్రాంతి ముఖ్యము. ఇక తర్వాత విదేశీ అన్న ప్రయత్నాలు సులభమవుతాయి, సుఖమయం అవుతాయి. కుటుంబ కలహాలకు తావునివ్వకూడదు. ఇక ఇతరుల విషయాలలో మాత్రం మీరు జోక్యం చేసుకోకండి. ఇతరులను మీ కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకొని ఇవ్వకండి. ఆకస్మిక ధననష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. పిల్లలతో సుఖంగా మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల వారికి ఆటంకాలు అయితే ఉంటాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరమవుతుంది. ప్రయత్న కార్యాలన్నీ కూడా వెంటనే ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం కూడా ఏర్పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. నూతన వస్త్ర ఆభరణాలను పొందగలుగుతారు. కుటుంబ సౌఖ్యం అంటే లభిస్తుంది. రుణ బాధలు అయితే తొలగిపోతాయి. ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తారు. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. స్థానచలన సూచనలు ఉంటాయి. సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా మెలగడం మంచిది. అనారోగ్య బాధలు అధికమవుతాయి. అకారణంగా కలహాలు ఏర్పడే అవకాశాలుంటాయి. అనవసర ప్రయాణానికి మీరు దూరంగా ఉండండి. విద్యార్థులు చంచలంగా ప్రవర్తిస్తారు. వ్యాపార రంగంలో వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. దాని నష్టాన్ని అధిగమించడానికి రుణ ప్రయత్నం చేస్తారు. కుటుంబ విషయాల మార్పులుంటాయి. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. అనారోగ్య బాధలు స్వల్పంగా ఉంటాయి. వేల ప్రకారం ముగించడానికి ప్రాధాన్యం ఇస్తారు. చంచలం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మనం నిగ్రహాన్ని ప్రయత్నించండి. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. కన్య వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఆత్మీయులను కలవడంలో విఫలమవుతారు. అనవసర వ్యయ ప్రయాసాల వల్ల ఆందోళన ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. స్త్రీల మూలకంగా ధనలాభం ఉంటుంది. ఊహించని కార్యాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం, ధన లాభం కూడా ఉంటుంది. నష్టం మీరు కాపాడుకోవడం జరుగుతుంది. లక్కీ సంఖ్య 70 మరియు లక్కీ కలర్ అయితే పుదీనా. మరియు నేటి పరిహారంలో చూసినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసిన తర్వాత పేదలకు అన్నదానము చేయుట మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.